తెలుగుదేశం జనసేన ఓడిపోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల రోజుకి డిపాజిట్ కూడా రావు అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా మీరు ఒకసారి చూస్తే సిద్ధమని ఊరూర్లో కట్అవుట్లు పెట్టాడు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాడు రాయలసీమకి ద్రోహం చేసే పరిస్థితికి వచ్చాడు రాయలసీమ ద్రోహి ఎవరు ఎవరు రాయలసీమకు మేలు చేసిన పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ మేలు చేయబోయే పార్టీ ఏ పార్టీ అందుకే తమ్ముళ్ళు ఈరోజు ఒక్క విషయం చెప్తున్నా మీ అందరికీ నేనేదో పింఛన్ ఇచ్చా పింఛన్ ఇస్తాను ఇచ్చానన్నాడు ఏంటి నువ్వు ఇచ్చిన పింఛన్ నేను అడుగుతున్నా ఈ మాటలు మాట్లాడే బచ్చాల ఒకటి చెప్తున్నా పింఛను ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు తెలుసా చరిత్ర బచ్చాలు మిమ్మల్ని అడుగుతున్నా రెండు వందల రూపాయలు పింఛని రెండు వేలు చేసిన పార్టీ ఏ పార్టీ మనం చేశాం నేను వచ్చుంటే తొలి నెలలోనే మూడు వేల రూపాయలు చేసేవారం నేనేదో ఇంటింటికి ఇస్తానంటున్నాడు మేము కూడా ఇంటింటికే ఇస్తాం దాంట్లో ఏం అనుమానం లేదు నువ్వు చేసిన పని ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే పింఛన్లన్నీ కూడా సరిగా కూడా ఇవ్వకుండా ఇక్కడ పనులు లేకుండా హైదరాబాద్ కో బెంగళూరుకో కూలి పరిగిపోతే పింఛన్ కట్ చేస్తున్నాడు నేను ఒకటి ఆమె ఇస్తున్నా మూడు నెలలు ఎవరికి పింఛన్లు కోత లేకుండా మీకు ఇచ్చే బాధిత మాది మీ ఇంటికి వచ్చే ఇస్తాం ఇంకో పక్క ఎలాంటి ఆంక్షలు ఉండవు ఎలాంటి ఇబ్బందులు ఉండవు రేపు పెంచిన పింఛన్ కూడా సక్రమంగా ఇచ్చే బావితం మాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా తమిళ వాలంటీర్లు నేను ఒకటే చెప్తున్నా ఏం తమిళ్ మీ అందరికి ఉద్యోగాలు వచ్చాయా జాబ్ క్యాలెండర్ వచ్చిందా మెగా డిఎస్సీ వచ్చిందా ఏ తమ్ముడికైనా ఉద్యోగం వచ్చిందా వచ్చిందయ్యా వచ్చింది ఎక్కడా మటన్ కొట్లో ఉద్యోగం ఫిష్ మార్కెట్ లో ఉద్యోగం మద్యం షాప్ లో ఉద్యోగం నేను ఇచ్చింది ఐటి ఉద్యోగాలు ఈయన ఇచ్చింది మాట్లాడితే వాలంటరీ ఉద్యోగం అంటే ఎంత వాలంటరీ ఉద్యోగానికి ఐదు వేలు అవునా కాదా నేను నిరుద్యోగులందరికీ నిరుద్యోగ వృద్ధి మూడు వేల రూపాయలు ఇస్తారు నెలకు మీ అందరికీ ట్రైనింగ్ కూడా ఇప్పిస్తాం అంతేకాదు మళ్ళీ నెల సంవత్సరానికి నాలుగు లక్షల చూపల ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది తమ్ముళ్ళు మీ ఇంటి దగ్గరనే కూర్చొని ప్రపంచం మొత్తం ఏ కంపెనీ కావాలన్నా మీ ఇంటి దగ్గర తీసుకొస్తా అదే మరి బోరు కొడితే మండల హెడ్ లో వర్క్ వర్క్ స్టేషన్లు క్రియేట్ చేస్తాం శిక్షణ ఇప్పిస్తాం మిమ్మల్ని పూర్తిగా ఆదుకుంటా మళ్ళీ మన రాష్ట్రంలో ఉండే యువతని ప్రపంచానికి అనుసంధానం చేసి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్ చేసే బాధ్యత నాదని మిమ్మల్ని అందరికీ ఆమె ఇస్తున్నా వాలంటీర్లందరికీ ఒకటే ఆమె ఇస్తున్నా మీ ఉద్యోగాల్ నేను తీసేను వాలంటరీ వ్యవస్థ ఉంటుంది కానీ మీరు వైఎస్ఆర్ దొంగలకు పని చేయద్దండి కాదా మేము అడుగుతున్నా మీలో కూడా తెలివైన వాళ్ళు ఉన్నారు చదువుకున్న యువతుంది మీకు మంచి భవిష్యత్తు ఇచ్చే బాధ్యత నాది శిక్షణ ఇప్పిస్తా కెపాసిటీ బిల్డ్ చెప్తాం మీ అందరికి న్యాయం చేస్తాం తమ్ముళ్ళు మీరు నా మాటగా చెప్పండి ప్రతి ఒక్క వాలంటీర్ కు చెప్పండి మీరు కూడా ఈ రాష్ట్రంలోనే పుట్టారు రాష్ట్రాన్ని నాశనం చేయడానికి పుట్టిన సైకో సైకో ఈ సైకో పోతే తప్ప మనకు భవిష్యత్తు లేదని నా మాటగా మీరు చెప్పాలి చెప్తారా అని అడుగుతున్నా గట్టిగా కూడా చెప్పండి చెప్తామని అంతేకాదు నలభై రోజులు